Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. నా సమ్ముఖమునందు నీవు చేసిన ప్రార్థనా విన్నపములను నేను అంగీకరించుదును. ఒకటో రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడవ వచనం. నీవు చేస్తున్న ప్రతి ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు. ఆయన వింటున్నాడు. నీ ప్రార్థనను త్రోసివేయడు. ఆయన ఆశ్రయించిన వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన ఆశ్రయించిన వారిని ఆయన ఖచ్చితంగా సమాధానం దయచేస్తాడు, నెమ్మది దయచేస్తాడు. ఆయన సన్నిధానంలో సంపూర్ణ సంతోషములు కలవని దేవుని వాక్యము తెలియచేస్తున్న రీతిలో మరి ఆయన ఆశ్రయించిన వారిని ఆయన హత్తుకునే దేవుడై ఉన్నాడు. హిజ్కియా రాజు మరణకరమైన రోగం వచ్చినప్పుడు మరి దేవుని మందిరాన్ని ఆశ్రయించున్నాడు. ఆయన మొరపెట్టినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించి పదిహేను సంవత్సరాల ఆయుష్తో ఆ రాజును దీవించి ఉన్నాడు. మరి ఈ రోజు నువ్వు ఎలాంటి అనారోగ్యంతో బాధపడుతున్నా, ఎలాంటి బంధకాల్లో ఉన్నా దేవుడు నిన్ను విడిపించి స్వస్థపరిచి ఆరోగ్యంతో నింపునుగాక. ఆయన సాక్షిగా నిన్ను నిలబెట్టునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రార్థన అంగీకరించి వారికి జవాబు దయచేయండి, ఉత్తరం అనుగ్రహించండి తండ్రి. వారు చేస్తున్న ప్రార్థనల వైపు నీ చెవియొగ్గమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి ప్రభా. అయా వారు ఎలాంటి శ్రమల్లో, కష్టాల్లో, బంధకాలలో, వేదనలో ఉన్నారు, అయా వారికి సమాధానం, నెమ్మదిని, శాంతిని, సమాధానం దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ కృపచేత జ్ఞాపకం తెచ్చుకోమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you. Shalom.